Hello all, welcome to R M news. ఈరోజు ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూద్దాం. అయితే ఇక్కడ ఇక్కడ సారీ ఇక్కడ సొమ్ముతో దుబాయ్లో దందా అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం హెడ్లైన్. ఇక లీడర్లు, సినీ ఇతర ప్ర- ప్రముఖులు పెట్టుబడులు పెట్టుబడులకు అడ్డగా యుఏఈ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక కేదార్నాథ్ అనుమాన ఆస్పది మృతిలో బయటికి వస్తున్న భాగోతాలు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. పదేళ్ల రా- పదేళ్ల రాష్ట్రంలో భూములు, మైనింగ్ కాంట్రాక్టులు, ఇతర మార్గాలలో వేల కోట్ల స- సంపాదన. ఇక ఆ సొమ్మంతా హవాలా, ఇక క్రిప్- ఆ క్రిప్టో కరెన్సీ రూపంలో దుబాయ్కి తరలించినట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం ఇక్కడ. ఇక ఆ, ఇక్కడ రియల్ ఎస్టేట్, హోటల్స్, ఆ, చమురు, గోల్డ్ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ ఉత్తర తెలంగాణలో నుంచి గల్ఫ్ పది మంది కీలక నేతలు, వ్యాపారులు ఇక నెలలకు కనీసం నాలుగైదు సార్లు దుబాయ్కి చక్కర్ చక్కర్లు అన్నట్టు. ఇక బినామీలు, బ్రోకర్లు నెట్వర్క్. ఇక ఆర్థిక అవ- అవకతవకలపై ఈడీ, IT focus అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. మొన్నటి వరకు దుబాయ్ లో కేదార్ ఆ కేదార్నాథ్ అనే వ్యక్తి అనేది మరణించడం జరిగింది. ఆయన ఆ మన సినీ ఇండస్ట్రీకి సంబంధించిన సన్నిహితులు ఉన్నారు. అదేవిధంగా రాజకీయ నాయకులలో కూడా చాలా మంది ఆయనకు మిత్రులు ఉన్నట్టు ఒక వార్త అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇక రాష్ట్రంలో బడా రాజకీయ నేతలు, సినీ, ఫార్మా, ఇతర రంగాల్లో ప్రముఖులు తమ పెట్టుబడులు దుబాయ్కు అడ్డాగా మార్చుకున్నారు. ఇక ఇక్కడ వ్యాపారాల కాంట్రాక్టులతో సంపాదించిన సొమ్మంతా హవాలా, క్రిప్టో కరెన్సీ రూపంలో దేశ సరిహద్దులు దాటిస్తున్నారు. ఏటా వేల కోట్ల రూపాయలు అక్రమ మార్గంలో దుబాయ్కి తరలించి అక్కడ దందాలు సాగిస్తున్నారు. ఇక real estate, hotels, gold business, చమురు బావులు, ఇతరత్ర రంగాల్లో బినామీల పేరుతో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. గతంలో ఆ తమ అవినీతి సొమ్మును స్విస్ బ్యాంక్ లో దాచుకునేవారు, కానీ ఇప్పుడు యుఏఈకి షిఫ్ట్ అయ్యారు అన్నట్టు ఒక వార్త. ఇక రియల్ బిజినెస్ రియల్ భూమ్ పెంచి సంపాదించి ఇక గత ప్రభుత్వం కొందరు హైదరాబాద్ చుట్టూ సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, ఆ సంగారెడ్డి జిల్లాలో ఎకరాల భూమి ఆ, కూడబెట్టుకున్నారు. వందల ఎకరాలు వివాదాస్పద భూములు తక్కువ ధర కొని ఆ తర్వాత ధరణి పోర్టల్ సాయంతో ప్రొహిబిటెడ్ లిస్ట్ లో నుంచి తొలగించడం ద్వారా సొంతం చేసుకున్నారు. ఇక ఎన్నికలు ఇక ఎన్నికల్లో ఓడిపోయాక అక్కడే ఆ తీసి వేసి గత సర్కారు చక్రం తిప్పిన ఓ పది మంది కీలక నేతలు, ఆ వారి అనుచరులు దుబాయ్లో వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తుంది. వీరంతా అక్కడ తమ దందాలు ఆ చూసుకునేందుకు ప్రత్యేకంగా బినామీలు, బ్రోకర్లతో నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నారు. ఇక పర్యవేక్షణ కోసం నెలలో ఆ కనీసం మూడు నాలుగు సార్లు వీళ్ళంతా, ఈ నేతలంతా దుబాయ్కి చక్కర్లు కొడుతుంటారం ఇక సరా సరా మామూలైంది. ఇక ఆ ఓ ముగ్గురి మాజీ ఎమ్మెల్యేలు అయితే ఎన్నికల్లో ఓడిపోయాక దుబాయ్లోనే తీసి వేసి వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. ఇక డ్రగ్స్ కేసు నిందితుడు కేదార్నాథ్ ఇటీవల దుబాయ్కి ఆ దుబాయ్లోనే అనుమానాస్పదిగా మృతి చెందడం, లీడర్ల దందాలు భాగోతం ఒక్కొక్కటికి బయటకు వస్తున్నాయి. ఇక ఓ మాజీ ఎమ్మెల్యే కేదార్నాథ్ బినామీగా ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇక ఆ మాజీ ఎమ్మెల్యే కూడా ప్రస్తుతం దుబాయ్లోనే ఉన్నట్టు తెలుస్తుంది. కేదార్నాథ్ మృతిపై దుబాయ్ పోలీసులు సీరియస్ గా దర్యాప్తు చేస్తున్నారు. ఇక పోస్ట్ మార్టం పూర్తయిన అనంతరం మృతదేహం ఇండియాకు తరలించే అవకాశం ఉంది. ఇక కేదార్నాథ్ హత్య అయితే ఆ కేసు పలువురు మాజీ ఎమ్మెల్యేలు మేడకు చుట్టుకునే ఛాన్స్ ఉందని పోలీసు ఆ, వర్గాలు చెబుతున్నాయి అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇది దుబాయ్కి సంబంధించిన ఆ మొన్న మొన్నటి వరకు కేదార్నాథ్ అనే వ్యక్తి ఆ ప్రొడ్యూసర్ అయినా, ఫిలిం ప్రొడ్యూసర్, తెలుగు సినిమా ప్రొడ్యూసర్ అయినా, సో ఇక్కడ చని అక్కడ దుబాయ్లో చనిపోవడం జరిగింది.
సో పోలీసులు ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ఆయన ఎలా చనిపోయారని. ఒకవేళ అది హత్య అయితే కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఆ జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం.